మునగాల మండలం గణపవరం గ్రామంలో చెరువు శిఖర భూమి విషయమై గత సంవత్సర కాలంగా గ్రామానికి చెందిన దళిత కుటుంబాలపై అక్రమంగా కేసులు నమోదు చేస్తూ తమని ఇబ్బందులకు గురి చేస్తున్న మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్పై చట్టరీత్యా తక్షణమే చర్యలు తీసుకొని ఆయనను విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు పలువురు గణపవరం గ్రామానికి చెందిన దళితులు ధర్నా నిర్వహించారు.
మునగాల మండలం గణపవరం గ్రామంలో చెరువు శిఖం భూమి విషయమై గత సంవత్సర కాలంగా గ్రామానికి చెందిన దళిత కుటుంబాలపై అక్రమంగా కేసులు నమోదు చేస్తూ తమని ఇబ్బందులకు గురి చేస్తున్న మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్పై చట్టరీత్యా తక్షణమే చర్యలు తీసుకొని ఆయనను విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు పలువురు గణపవరం గ్రామానికి చెందిన దళితులు ధర్నా నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ని కూడా వినతి పత్రం అందించారు. గణపవరం గ్రామంలోని చెరువు భూమిలో భూమి యాజమాన్యం హక్కు కల్పించి నిరుపేదలైన దళితులకు సేద్యం చేసుకునేందుకు అవకాశం కల్పించాలని తహసీల్దార్ రామకృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. తదుపరి స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద దళితులపై అక్రమ కేసులు నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి తమ యొక్క నిరసన వ్యక్తం చేశారు.
దళితులపై పెట్టిన అక్రమ కేసును వెంటనే కేసు చేసిన మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ సార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. మునగాల ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలి. మునగాల ఎస్ఐ గారిని మాపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, మాపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే, మా భూమి మాకే చెందాలి, మా భూమి మాకే చెందాలి.